టారిఫ్ యుద్ధంతో ప్రపంచ దేశాల మీదే కాదు, సొంత దేశంలోనూ ప్రభావం కనిపిస్తోంది. అక్కడి మార్కెట్లు రక్త కన్నీరు కారుస్తున్నాయి. ట్రంప్ రెండోసారి పగ్గాలు అందుకున్న క్షణం నుంచి స్టాక్ మార్కెట్ పేకమేడలా పడిపోతోంది. రోజుకు మించి రోజు అన్నట్లు పతనంలో కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ గందరగోళంగా కనిపిస్తోంది. దీంతో జనాల్లో తిరుగుబాటు కనిపిస్తోంది. అసలు ట్రంప్ చర్యలు అమెరికా మార్కెట్ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తున్నాయి?
అమెరికా మార్కెట్లోనూ బ్లడ్ బాత్. ట్రంప్ నిర్ణయాలతో అమెరికన్ల అసంతృప్తి. ట్రంప్నకు వ్యతిరేకంగా ఆందోళనలు. అమెరికా మార్కెట్లపై ట్రంప్ ఎఫెక్ట్ ఎంత? అమెరికాలో మాంద్యం వస్తే పరిస్థితేంటి? ట్రంప్ వచ్చే మార్కెట్ పోయే. మూడు నెలలుగా అమెరికాలో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. జనవరి ఇరవైన అధ్యక్ష పగ్గాలు అందుకున్న తరువాత మెక్సికో, కెనడా, చైనాపై సుంకాలు విధిస్తూ నిర్ణయాలు తీసుకున్న ట్రంప్ ఆ తరువాత నుంచి తగ్గేదలే అంటున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ దాదాపు నూట ఎనభై దేశాలపై టారిఫ్లు ప్రకటించారు. పెంగ్విన్లు మాత్రమే ఉండే భూభాగం మీద కూడా ఆంక్షలు విధించాడు అంటే ట్రంప్ రచ్చ అర్థం చేసుకోవచ్చు. ఇదంతా ఎలా ఉన్నా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ దేశాలనే కాదు, అమెరికా జనాలను కూడా టెన్షన్ పెడుతున్నాయి. టారిఫ్ వార్ నుంచి ఉద్యోగాల ఊచకోత వరకు ట్రంప్ నిర్ణయాలతో అమెరికన్లు విసిగిపోతున్నారు. బతుకు భారమై, వర్తమానం ప్రశ్నార్థకమై, భవిష్యత్ అంధకారమై రోడ్డెక్కుతున్నారు. ట్రంపునకు వ్యతిరేకంగా ఆందోళనకు దిగుతున్నారు.
సునామీ ట్రంప్ ఒకటే, ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. ఎందుకంటే ఆయన ఎవరు ఇంత చేస్తాడు అనుకోలే, ఇంత చేస్తే వాళ్ళే సెలెక్ట్ చేసుకునేవాళ్ళు కాదు, వాళ్ళకే అర్థం కావట్లేదు. ఎందుకంటే World మొత్తం కూడా అంటే సెల్ ఆఫ్, ఎందుకంటే రిసిషన్ వస్తుంది యుఎస్లో అనే భావన కలిగింది. సో ఎందుకంటే అన్ని రేట్లు పెరుగుతాయి, ప్రతిదీ పెరిగి ఎండ్ యూజర్ రేట్లు ఎక్కువ పెట్టి కొనుక్కోవాలి కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడతారు. రిసెషన్ వస్తున్న భయంతో అందరూ World మొత్తం World మార్కెట్స్ అందరూ సెల్ ఆఫ్ ఉన్నాయి, అంటే సిక్స్ సెవెన్ పర్సెంట్ పడుతున్నాయి.
వైట్ హౌస్లో అడుగుపెట్టినప్పటి నుంచి ట్రంప్ జారీ చేస్తున్న ఉత్తర్వులు, తీసుకుంటున్న నిర్ణయాలు, విధిస్తున్న సుంకాల దెబ్బకు ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు అల్లాడిపోతున్నాయి. ఈ ఏడాది జనవరిలో అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ పగ్గాలు చేపట్టాక అమెరికా స్టాక్ మార్కెట్లలోని కంపెనీల మార్కెట్ విలువ దాదాపు ఆరు వందల ఎనభై ఎనిమిది లక్షల కోట్ల మేర ఆవిరైంది. లేటెస్ట్గా ట్రంప్ సుంకాల ప్రకటన ఏప్రిల్ మూడు, నాలుగు తేదీల్లోనే ఐదు లక్షల కోట్ల డాలర్లు తుడిచిపెట్టుకుపోయింది. నాలుగో తేదీ ఒక్కరోజే మూడు వందల ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్ల సంపద ఆవిరైంది. కరోనా సంక్షోభం తరువాత ఒకే రోజు అమెరికా మార్కెట్లకు ఇదే అతిపెద్ద నష్టం. దీంతో అమెరికా అల్లాడిపోతోంది. కుబేరులు కూడా కుదేలైపోతున్నారు. మస్క్ పరిస్థితైతే మరీ దారుణం. అతని టెస్లా కంపెనీ షేర్లు జీవితకాలపు కనిష్టానికి చేరుకున్నాయి. ఇక జుకర్బర్గ్, బెర్నాల్డ్ లాంటి వాళ్ల పరిస్థితి కూడా ఆల్మోస్ట్ సేమ్.
ట్రంప్ సుంకాలు అంతర్జాతీయంగా వాణిజ్య యుద్ధానికి దారితీసే అవకాశముందన్న ఆందోళనలతో అమెరికా స్టాక్ మార్కెట్లు పతనం అవుతూనే ఉన్నాయి. డోజోన్స్ ఒక దశలో పన్నెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్లు అంటే మూడు పాయింట్ సున్నా మూడు శాతం క్షీణించగా, ఎస్ అండ్ పి ఫైవ్ hundred సూచి మూడు పాయింట్ ఎనిమిది ఒక్క శాతం, నాస్డాక్ నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం నష్టపోయాయి. అమెరికన్ టెక్ దిగ్గజం యాపిల్ షేరు ఒక దశలో ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం క్షీణించగా, ఎన్విడియా ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం, గూగుల్ మూడు పాయింట్ ఒకటి ఐదు శాతం, టెస్లా నాలుగు పాయింట్ ఏడు రెండు శాతం తగ్గాయి. ఇక యూరోపియన్ మార్కెట్లు కూడా మూడు పాయింట్ ఆరు శాతం వరకు నష్టపోయాయి. వీటితో పాటు మెటా, టెస్లా, అమెజాన్ వంటి ప్రధాన షేర్లలోనూ అమ్మకాలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో అమెరికా ఆర్థిక వ్యవస్థలోనూ అనిశ్చితి కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు ఆర్థికవేత్తలను టెన్షన్ పెడుతోంది. ట్రంప్ టారిఫ్ యుద్ధంతో స్టాక్ మార్కెట్లు నష్టపోవడంతో పాటు ద్రవ్యోల్బణం పెరుగుతుందని, ఆర్థిక వృద్ధి తగ్గుతుందని వాళ్లు హెచ్చరిస్తున్నారు. ఇవి అమెరికా జనాలకు కోపం తెప్పిస్తున్నాయి. ట్రంప్ చర్యలతో ద్రవ్యోల్బణం భారీగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇది ఇలానే కంటిన్యూ అయితే ఆర్థిక మాంద్యం ఏర్పడే ప్రమాదముందనే భయాలు అమెరికన్లలో కనిపిస్తున్నాయి. దీంతో ట్రంప్నకు వ్యతిరేకంగా యుద్ధం ప్రకటించారు. హ్యాండ్స్ ఆఫ్ అంటూ నిరసనలకు దిగుతున్నారు. అమెరికా వ్యాప్తంగా యాభై రాష్ట్రాల్లో దాదాపు పన్నెండు వందల ప్రాంతాల్లో ఆందోళనలు చేపట్టారు. ట్రంప్తో పాటు మస్క్ను కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ ఆందోళనకు మాజీ వైస్ ప్రెసిడెంట్ కమలా హారిస్ కూడా మద్దతు తెలిపారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు.